హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో సూపర్ టేస్టీగా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చి కొబ్బరి పచ్చడిని రైస్లో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశల్లోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, లేదంటే మన శరీరానికి పోషకాలు ఎక్కువగా అందాలన్నా ఇలా కొబ్బరి పచ్చడిని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. ఈ చింతపండులో పిక్కలు కానీ పెంకు కానీ లేదంటే నారలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చడిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ చింతపండుని వాటర్తో పాటుగానే వేసేసుకుంటామండి. ఒకవేళ మనం చింతపండుని పిక్కలు పెంకులతో పాటుగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వలన మిక్సీ పోయే ఛాన్స్ ఉందండి. తరువాత ఒక మీడియం సైజులో ఉన్న ఒక కొబ్బరికాయని తీసుకొని ఈ కొబ్బరికాయకున్న పై పెంకునంతటిని కూడా తీసేసుకొని తరువాత ఈ కొబ్బరికాయను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా కట్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఏదైనా బౌల్ తీసుకొని ఇందులోకి కొలుసుకొని తీసుకోవాలి. నాకైతే ఈ కొబ్బరి ముక్కలు కప్పు పావు వరకు ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని చేసుకోవడానికి వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ని ఏమీ తీయనవసరం లేదండి. ఇలానే మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడికి మనకు ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి. ఆయిల్ మరిగిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని అలానే 1 స్పూన్ వరకు మినప్పప్పుని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాలను అలానే 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలానే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక 3 వరకు కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండుమిర్చిని వేయకుండా ఒక పచ్చిమిర్చితో మాత్రమే చేసుకోవచ్చండి. కానీ ఈ కొబ్బరి పచ్చడికి రెండు వేసి చేయడం వలన రుచి మరింతగా పెరుగుతుంది. ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు వీటిని బాగా వేపుకోవాలి. ఈ విధంగా పోపు మాడకుండా చక్కగా వేపుకున్న తరువాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఈ పోపులన్నిటినీ కూడా వేసేసుకొని వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోవాలి.
తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో పాటుగా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మనం పచ్చడికి ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మనం పచ్చడి అంతా కూడా గ్రైండ్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఈ పచ్చడి అంతటిని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లో వేసేసుకున్న తర్వాత ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకున్నామంటే మన కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లేనండి. మరి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోనికి ఒక స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత అర స్పూన్ వరకు ఆవాలని, అలానే అర స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, అలానే అర స్పూన్ వరకు మినప్పప్పుని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు వేపుకున్న తరువాత ఇప్పుడు ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కచ్చా పచ్చాగా దంచిన ఒక 5 వెల్లుల్లి రెమ్మలను, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు ఇందులో ఉన్న పచ్చదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ పోపులన్నీ కూడా పచ్చళ్ళలో కలిసేటట్టుగా కలిపేసుకున్నామంటే మనకి పచ్చి కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని రైస్లోకి తిన్నా లేదంటే టిఫిన్స్లోకి సర్వ్ చేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉంటే నేను చెప్పిన స్టైల్లో ఒకసారి పచ్చడిని చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసిన తరువాత మరి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.